స్థిరమగు పరిపూర్ణమును అస్థిరమగు ఈ ఎరుక నెరుక తెలియు జగములన్ ఎరిగినదెరుకే కదా సద్గురు కృపచే ఎరుకబోతే గురు శిష్యులేరి నోరెత్తక మరి వినరోరి. గురుని పాదములన గురుతులేనటువంటి పరిపూర్ణమొకటుండు పలుకారాదట్లుంటే గురు శిష్యులేరి నోరెత్తక మరి వినరోరి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధ దృఢీకరణమునందు చివరి కందార్థం అనగా ఐదవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవులు పరిపూర్ణము ఎరుక, ఇది పరిపూర్ణమని, ఇది ఏ కాలమందునా లేని ఎరుకని తెలియజేసి, ఎరుక కూటమి ఏదైతే ఉన్నదో ఈ తెలివి శరీర జగంబులు లేనివని దృఢం చేసిన పిమ్మట గురువు కానీ గురువు ఎవరు అనేందుకు శిష్యునికి కానీ ఇక నోట మాట రాదు అని, అలానే లేనటువంటి గురుకరుణతో భ్రాంతి విడిపోయిన పిమ్మట ఈ ఎరుక మళ్ళా రాదని, ఇక అక్కడ గురు శిష్యులనే గురుతు నిలవదని, ఏకరీతిగా ఉన్న బయలందు మరలా ఇక ఎప్పటికీ కూడా ఈ ఎరుక మృష అని తెలియజేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, స్థిరమగు పరిపూర్ణమున స్థిరమగు ఈ ఎరుక నెరుక తెలియు జగములన్ ఎరిగినదెరుకే గదా, సద్గురు కృపచే ఎరుకబోతే గురు శిష్యు లేరి నోరెత్తాక మరి వినారోరీ శిష్య. ఎక్కడ నాయన ఇక గురు శిష్యులు, గురువు లేరు శిష్యుడు లేడు. బోధ దృఢీకరణమైన పిమ్మట గత కందార్థంలో చెప్పినట్లుగా గురువు ఎవరనుటకు శిష్యుడు గాని ఎరుక కూటమి మృషైన పిమ్మట గురువు గాని ఇరువురు లేరు శిష్య. నోరెత్తక మారు మాట్లాడక విను నాయన తెలియజేసేటువంటి సాంప్రదాయకమైనటువంటి గురు శిష్య న్యాయముగా మనకు శివరామ దీక్షితులు అందజేసినటువంటి పరమగోప్యమైన బోధను అందుకో నాయన. ఇక గురు శిష్యులు లేరు నాయన. ఎలా అంటే శిష్య, స్థిరమగు పరిపూర్ణము. పరిపూర్ణము ఏమిటి? స్థిరమైనటువంటిది, మార్పు చెందనటువంటిది, సర్వకాలముల యందు సకల దేశముల యందు చెలించక ఉండబడేటువంటిది పరిపూర్ణం. అది సర్వత్రా ఉన్నది, ఆవరణ రహితమై ఉన్నది, అది గురు గోప్యమై ఉన్నది, అదే గురు స్వరూపమై ఉన్నది శిష్య. గురువే పరిపూర్ణము నాయన, స్థిరమైనటువంటిది నాయన పరిపూర్ణం. దానిలో లేకనే తోచినటువంటి అస్థిరమగు ఈ ఎరుక. ఈ ఎరుక ఎలాంటిది? తొలకరి మెరుపు లాంటిది, తాడులో తోచిన సర్పం లాంటిది, వంద్యా సంతు లాంటిది, గగన కుసుమం లాంటిది నాయన. ఇది ఇది అంతలో వస్తుంది, అంతలో పోతుంది. కలదోచిన శరీరమే శిష్య ఇది. ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము, కలదోచిన శరీరము రెండు ఒకటే నాయన. అది కలలో ఎంత వాస్తవమో ఇది కూడా గురుదరి చేరక మునుపు అంతే వాస్తవం. గురుకీలు తెలిసినటువంటి వారికి కలతోచిన శరీరం ఎలాంటిదో ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము కూడా అలాంటిది. అదే విధముగా ఎరుక తెలియు జగములన్, ఎరుక తెలుసుకునేటువంటి జగము, ఈ ఆత్మ అనాత్మలు, క్షర అక్షరములు, ఇవన్నీ కూడా ఎరిగేది ఏది? ఎరుకే కదా. పరిపూర్ణమును ఎరిగినది ఎరుకే, తనను తానెరిగినది ఎరుకే. తనను తానెరిగి తాను దేనిని ఎరిగితే దానిలో ఇది అరిగిపోతుందో ఆ మరుగు, ఆ గురు మరుగును ఎరిగినది కూడా ఎరుకే శిష్య. అందుకే అంటున్నారు, స్థిరమగు పరిపూర్ణము నస్థిరమగు ఈ ఎరుక నెరుక తెలియు జగములన్ ఎరిగినది ఎరుకే కదా, వేరే ఏదీ ఎరగలేదు శిష్య. గురుదయతో ఎరిగినది మూలము లేని గుర్తెరిగే శరీరమే ఎరిగినది. ఏమని? ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని, తనను తాను కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని ఎరిగినటువంటిది ఈ ఎరుకే నాయన, ఈ తెలివే శిష్య. అది తెలిసేటువంటి ఈ అనాత్మ అయినటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో అది కానీ ఎరిగినటువంటి ఆత్మ కానీ ఇవి సద్గురు కృపచే ఎరుకబోతే, సద్గురు కరుణతో కరుణామృత దృష్టి చేత ఎరుక ఎప్పుడైతే లేనిదయ్యిందో, దేనిలో లేనిదవుతుంది? అది ఉన్నదానిలో లేనిదవుతుంది. ఎందుకని? అది ఉన్నదానిలో లేకనే తోచినటువంటిది. కాన ఆ సూత్రం, ఆ గురు కీలు అందుకున్నట్లయితే సద్గురుదేవుని కృపతో ఎరుకబోతే గురు శిష్యులేరి. ఎరుక లేనప్పుడు ఇక గురువే ఎవరు, శిష్యుడెవరు నాయన? ఇక గురు శిష్యులు లేరు శిష్య. నోరెత్తక మరి వినరోరి శిష్య. ఇక నోరు ఎత్తావంటే ఎరుకే నాయన, మాట మాట్లాడావంటే ఎరుకే. అందుకే పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా అన్నాను. మళ్ళీ వస్తుందా? వస్తే అది బోధ కాదు శిష్య, అది ఎరుక బోధ అవుతుంది. అది పరిపూర్ణ బోధ కాదు నాయన అది. అందుకే నోరెత్తక మరి వినరోరి గురుని పాదములానా శిష్య, మద్గురుదేవుని పాదముల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నాయన. అదే విధముగా నీవు కూడా గురుని పాదముల మీద ఆన. గురుతు లేనటువంటి పరిపూర్ణమొకటుండు. అయితే ఎప్పుడైతే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో ఆ గుర్తు లేనటువంటిది ఏది పరిపూర్ణం? అది ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది, ఏ కాలమైనా ఉంటుంది, ఎల్ల కాలము ఉంటుంది, కాలాతీతమై ఉంటుంది. అది పరిపూర్ణం ఒకటుండు పలుకరాదు అట్లుంటే. ఎందుకంటే ఎలా ఉంటే పలుకరాదు? పరిపూర్ణము వలె ఉంటే పలుకరాదు. పరిపూర్ణములో పలుకెక్కడున్నది? ఇక మాట వస్తుందా అక్కడ? పరిపూర్ణం ఒకటి ఏ కాలమందైనా ఉన్నది, అది అట్లుంటే పలుకరాదు. ఆ విధముగా ఉన్నట్లయితే మాట లేదు. అది శిష్య మాట లేనటువంటి పరిపూర్ణము అది నాయన గురుగోప్యము. అందుకే గురుని పాదములానా అని చెప్తున్నాను శిష్య. అక్కడ గుర్తు లేదు నాయన. గుర్తు ఉన్నట్లయితే నేను ఉన్నట్లే, నేను ఉన్నట్లయితే జగత్తు తెలివి అన్నీ ఉన్నట్లే. తన్మాత్ర సహితమైపోతుంది, ఆవరణ సహితమైపోతుంది. తన్మాత్ర రహితమైనటువంటి దానిని ఎరుకతోనే ఎరిగి ఎరిగిన ఎరుకను లేకుండా చేసేటువంటిది సాంప్రదాయం శిష్య ఇది. అందుకే గురుని పాదములానా గురుతు లేనటువంటి పరిపూర్ణం ఒకటి ఉండు, అది ఎల్లప్పుడూ ఉన్నది. అది నీకు మాట రాకుండా ఉండాలంటే, నీవు మాట లేనటువంటి స్థితిని పొందాలంటే పరిపూర్ణము వలె ఉండాలి. అక్కడ గురు శిష్యులేరి, అట్లుంటే గురు శిష్యులేరి. పరిపూర్ణము వలె ఉన్నప్పుడు గురు శిష్యులు లేరు నాయన. అందుకే నోరెత్తక విను శిష్య అని మనకు కృష్ణప్రభు దేశేంద్రుల వారు బోధ దృఢీకరణాన్ని చక్కగా సంపూర్తి గావించారు.
ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే బోధ దృఢీకరణం నామ దశమోధ్యాయః. జై గురుదేవా.